Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తులైన పౌలు ద్వారా కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనము నుండి కొన్ని పదహారు పదిహేను వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ దేవుని బిడలు, దేవునికి ప్రియమైన బిడలు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని ఆయన తెలియచేస్తూ ఉన్నారు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు ఉండాలి. మన ఎవరు అంటే మనం ఏర్పరచబడిన వారము, పరిశుద్ధులు. మరియు దేవుని యొక్క ప్రియులైన వారికి తగినట్లుగా మనం ఉండాలి అంటే మొట్టమొదట జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఐదు విషయాలు ఇక్కడ చెప్తూ ఉన్నారు. జాలిగల మనసు, దయాళత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము, ఐదు విషయాలు చెప్పి ధరించుకోవాలి. వీటిని మనము ధరించాలి. ఇవి నిత్యము మన హృదయములు, మన యొక్క జీవిత విధానములో మనము అలవర్చుకోవలసిన విషయాలు. ఆ తర్వాత మళ్ళీ ఏమంటారంటే, ఎవడైనాను తనకు ఒకవేళ హాని చేస్తుంటే వారిని మనము క్షమించాలి. ఆరో ఆరో విషయం ఏంటి అంటే క్షమించాలి. ఏడవది ఏమంటూ ఉన్నారు అంటే, వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించాలి. జాలిగల మనసు, దయాళత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతాన్ని ధరించాలి. ఆ తర్వాత ప్రభువు మనల్ని క్షమించిన ప్రకారం మనం కూడా ఇతరులను క్షమించాలి. ఆ తర్వాత ఏమంటున్నారంటే, వీటికి వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైనది ప్రేమ. ఆ ప్రేమను ధరించుకొనుడి. సో ఏడు విషయాలు ఆయన మనం ధరించుకోవలసిన విషయాలను చెప్తూ ఉన్నారు. అప్పుడు మళ్ళీ తర్వాత ఏమంటున్నారంటే, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. అంటే మన హృదయాలలో ఒక్కొక్కసారి కోపం ఏలుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి విచారం ఏలుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి మోసకరమైన జీవితం ఏలుతూ ఉంటుంది. సో ఎన్నో విధాలుగా ఉంటూ ఉంటాయి. అయితే అప్పుడు ప్రభు చెప్తున్న మాట, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకు తెలియచేస్తున్న మాట ఏంటి అంటే, సమాధానమే మీ హృదయాలలో ఏలుతూ ఉండాలి.
అసమాధానము కాదు, దుఃఖము కాదు, వేదన కాదు, సమస్యలు కాదు. మనల్ని ఏలవలసింది ఏంటి అంటే సమాధానం. సో ప్రభువు మనకు తెలియచేస్తున్న మాట, సమాధానమును మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి. సో దేవుడు క్రైస్తవ బిడలందరినీ కూడా ఒక సంఘముగా, లేదంటే క్రీస్తు యొక్క శరీరముగా మనల్ని పిలుస్తూ ఉన్నారు. సో మనం వేర్వేరు అవయవము అవయవములము, కానీ క్రీస్తును బట్టి ఒక్క శరీరముగా మనం పిలువబడుతూ ఉన్నాం. కాబట్టి మన శరీరం అంతటిలో కూడా సమాధానమే ఏలుతూ ఉండాలి. ఆమేన్. సమాధానం అంటే దేనికి మనం ఎక్కువగా మనము పోషిస్తూ ఉంటామో, లేదంటే దేన్ని మనం ఇష్టపడి చేస్తూ ఉంటామో దాన్ని బలపరిచిన మనం అవుతూ ఉన్నాం. సో మన జీవితాలలో సమాధానం మనల్ని ఏలాలి అంటే సమాధానాన్ని మనం బలపరచాలి. సో పరిశుద్ధాత్మ దేవుడు సమాధానముతో ఏ విషయాలైతే మనం ఉండాలని కోరుతూ మనతో మాట్లాడుతూ ఉంటారో వాటన్నిటిలో మనం సమాధానమునకు లోబడుతూ ఉన్నప్పుడు సమాధానమే మనల్ని ఏలుతూ ఉంటుంది. అలా కాకుండా కోపము, ఒకవేళ మరి ద్వేషము, క్షమించలేని పరిస్థితులు అవే మన మనసులో వస్తూ ఉంటే అవి ఆ పనే మనం చేస్తూ ఉన్నట్లయితే మనం వాటిని పోషిస్తూ ఉన్నాం, వాటికి ఆధిక్యతిస్తూ ఉన్నాం, అవే మనల్ని ఏలుతూ ఉంటాయి. కోపము, ద్వేషము, పగ ఇవి మనల్ని ఏలుతూ ఉంటాయి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న విషయం, సమాధానమును మీ హృదయములలో ఏలుచుండనీయుడి. సమాధానము అన్ని విషయాలలో మనల్ని ఏలుతూ ఉండాలంట. అందుకొరకే మనము ఒక్క శరీరముగా పిలువబడ్డాం. ఆ తర్వాత ఏమంటున్నారంటే, మరియు కృతజ్ఞులయ్యుండుడి. నిజానికి దేవుని యొక్క కృపను బట్టి మనము ఇంతవరకు కూడా సజీవులుగా ఉన్నాం. మనకంటే గొప్పవారు, బలవంతులు, ఆరోగ్యవంతులు, అన్ని విషయాల్లో మంచిగా ఉన్నవారు ఈ లోకాన్ని విడిచిపెట్టారు. వాళ్ళకంటే మనం ఏమాత్రము కూడా గొప్పవారము కాము. అయినప్పటికీ ప్రభు మన జీవితాల్లో ఆయన చేస్తున్న మేళ్లను బట్టి, ఉపకారాలను బట్టి, ఆయన అద్భుతమైన కార్యాలన్నిటిని బట్టి మనము ఆయనకు కృతజ్ఞులమై ఉండాలి. ఎప్పుడు కృతజ్ఞత కలిగిన వారిగా, ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉండాలి. అది ప్రభు మనం కోరుతూ ఉన్నారు. సో మనము ఏర్పరచబడిన వారము, పరిశుద్ధులము. కాబట్టి పిలువబడిన వారికి ఈ గుణలక్షణాలు మనం కలిగి ఉన్నప్పుడు మనము తగిన వారిగా, ఇతరులు మనల్ని చూస్తూ ఉన్నప్పుడు తగిన వారిగా మనం ఉండగలం. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును పరిశుద్ధులుగాను మరి ఏర్పరచబడిన వారిగాను ఉంటూ మరి ప్రియులైన వారికి తగినట్లుగా ఉండునట్లు ఆయన కృప మీకు నిత్యము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలంగా మమ్ములను మీరు ఎంతగానో ప్రభువా మీకు ఇష్టమైన రీతిలోనికి మమ్మల్ని మలచాలని కోరుతూ ఉన్నారు. మేము మీ చేత ఏర్పరచబడిన వారిగా, పరిశుద్ధమైన ప్రజలుగా నాయన మేము ఉండునట్లుగా, మీకు ప్రియమైన వారికి తగినట్లుగా మేము ఉండునట్లు మీ కృపను మాకు అనుగ్రహించి అనుక్షణము నాయన మమ్మల్ని నీ స్వారూప్యములోనికి మలుచుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి సమాధానము మీ హృదయాలలో ఏలుతూ ఉండునట్లుగా ఆయన మిమ్మల్ని నడిపించును గాక. ఆమెన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.